Hi, hello, welcome to MTV. గతంలో నోటి క్యాన్సర్ పై అవగాహనలో మనం తెలుసుకున్న ఇంటర్వ్యూలో విధంగా నోటి క్యాన్సర్ ఎందుకు వస్తుంది, అసలు ఎలా ప్రభావితం చెందుతుంది అనే విషయాల్ని మన దగ్గరున్న రవిరాజ్ కుమార్ డాక్టర్ గారు మనతో చెప్పారు. అండ్ ఈ రోజు అసలు ఈ నోటి క్యాన్సర్ని అలవాట్లు ఉన్న వాళ్ళకి వస్తాయి, మరి అలవాటు లేని వాళ్ళకి ఏ విధంగా వస్తాయి, అసలు ఈ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ మెడిసిన్ ఎలా వస్తారు, ఇలాంటి ఒక నోటి క్యాన్సర్ అవగాహనపై మరిన్ని విషయాలు మనతో తెలియజేయడానికి రామకృష్ణ డెంటల్ హాస్పిటల్ అయిన అండ్ డాక్టర్ రవిరాజ్ కుమార్ గారు మన మధ్య ఉన్నారు. ఆయన మాటల్లోనే ఈ యొక్క నోటి క్యాన్సర్ పై మరి ఎంతో అవగాహన మనకి తెలియచేయడానికి ఈ రోజు MTVతో మన ముందుకు వచ్చేసారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, లాస్ట్ టైం మీరు చెప్పిన విధంగా నోటి క్యాన్సర్ ఎందుకు వస్తుందో చెప్పేశారు, అది ఏ విధంగా ప్రభావితం చెందుతుందో చెప్పారు. అండ్ లాస్ట్ టైం చెప్పిన విధంగా అలవాట్లు ఉన్న వాళ్ళకి నోటి క్యాన్సర్ ఫాస్ట్గా వస్తుంది అన్నారు. మరి అలవాట్లు లేని వాళ్ళకి నోటి క్యాన్సర్ ఎలా వస్తుంది?
ఖచ్చితంగా, ఎందుకంటే ఎక్కువ శాతం 90% కేసులన్నీ కూడా ఒక అలవాట్లు ఉన్న వ్యక్తిలో మాత్రమే వస్తుంది. అంటే పొగాకు తాగటం, మద్యం సేవించడం గురించి నేను మీకు గత ఇంటర్వ్యూలో చెప్పినట్లు 90% మందిలో వచ్చే ఆస్కారం ఉంది. ఈ రెండు హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉంది. ఏ అలవాట్లు లేకుండా కూడా నోటి క్యాన్సర్ రావచ్చా అంటే వచ్చే ఆస్కారం ఉంది. దానికి గల ముఖ్య కారణాలు ఒక షార్ప్గా ఉన్న పన్ను ఒకే ప్రదేశంలో అస్తమానం ఒక పుండులాగా పడుతున్నప్పుడు దాన్ని క్రానిక్ ట్రామా అంటాం టెర్మినాలజీలో. ట్రామా అంటే ఒక చోట ఒక ప్రత్యేకమైన భాగంలో ప్రతిసారి అక్కడే ఇన్సల్ట్ జరుగుతున్నప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా HPV virus, ఇది కూడా గత ఇంటర్వ్యూలో జస్ట్ నేను ఒక హింట్ లాగా చెప్పాను. హ్యూమన్ పాపిలోమా వైరస్ వల్ల కూడా అలవాట్లు లేని వ్యక్తిలో క్యాన్సర్గా సంక్రమించే అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని జన్యుపరమైన అవకాశాలు కూడా క్యాన్సర్ రావడానికి, అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి తగ్గిన వాళ్ళు, లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళు ఈజీగా క్యాన్సర్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
అండ్ సార్, ఇప్పుడు మీరు అన్నట్టే జన్యు పరంగా అని చెప్పేశారు, జెనెటిక్ ప్రాబ్లమ్స్ అంటే జన్యు సంబంధమైన ఖచ్చితంగా క్యాన్సర్ జన్యు సంబంధమైన రోగం అంటారా? అంటే మన జీన్స్ ప్రకారం వచ్చే రోగమే అంటారా?
ఖచ్చితంగా అని అనటం లేదు, ఎందుకంటే 90% అనేది అలవాట్ల వల్ల వస్తుంది. మిగతావి ఈ 10%లో అన్నిటికంటే తక్కువ శాతం, కనీసం 1% కంటే తక్కువ జన్యుపరమైన అవకాశాలు లేకపోలేదు. అంటే మన కుటుంబ సభ్యుల్లో కానీ లేదంటే దగ్గర బంధువుల్లో కానీ ఎవరికైనా నోటి క్యాన్సర్ వచ్చింది అనే విషయం మనకి తెలిసినప్పుడు మనం కూడా అప్రమత్తంగా ఉండటం చాలా చెప్పదగిన విషయం. ఈ నోటి క్యాన్సర్కి సంబంధించి స్క్వామస్ సెల్ కార్సినోమా అనే ఒక వేరియంట్ ఉంది. అది ఖచ్చితంగా తల మరియు మెడ భాగంలో అంటే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ అంటాం. హెడ్ అండ్ నెక్ క్యాన్సర్లో ముఖ్యంగా స్క్వామస్ సెల్ కార్సినోమా అనేది చాలా కామన్గా వస్తుంటుంది. దీన్ని ఒక విశ్లేషణ చేసినప్పుడు స్క్వామస్ సెల్ కార్సినోమా అనేది జెనెటిక్గా ప్రభావితం చెంది జెనెటిక్ ఇన్హెరిటెన్స్ అంటాం, అంటే వంశపారంపర్యంగా వచ్చే ఆస్కారం ఉంది ఈ స్క్వామస్ సెల్ కార్సినోమా అని కూడా అనేక పరిశోధనలో తేలింది. కాబట్టి జన్యుపరమైన లోపాలు ఉన్న వారికి వచ్చిన క్యాన్సరు వారి ఇతర కుటుంబ సభ్యులలో కూడా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే పర్సంటేజ్ అనేది చాలా తక్కువ.
అండ్ సార్, క్యాన్సర్లో అంటే మీరు చెప్పినట్టు జన్యు సంబంధం ఒక విధంగా అయితే రోగ నిరోధక శక్తి తగ్గితే ఇది ఒక క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అండ్ రోగ నిరోధక శక్తి అది ఇంప్రూవ్మెంట్ ఉండాలంటే క్యాన్సర్కి అంటే ఏ విధమైన ఇంప్రూవ్మెంట్ ఉండాలి? రోగ నిరోధక శక్తి మనకు రావాలి అంటే కనుక ఏ వయసులో ఏ విధంగా మనం తీసుకోవాల్సిన అంశాలు ఏంటి?
రోగనిరోధక శక్తి అనేది 2 టైప్స్ ఇమ్యూనిటీ. ఒకటి ఇన్నేట్ ఇమ్యూనిటీ అంటాం, అంటే బై బర్త్ వచ్చినది. రెండోది అక్వైర్డ్ ఇమ్యూనిటీ. ఈ ఇమ్యూనిటీ అనేది వాడుక భాషలో మనం తెలుగులో అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే రోగనిరోధక శక్తి అంటాం. రోగనిరోధక శక్తి అనేది ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. కరెక్ట్ ఆహారం తినడం, వ్యాయామం చేయటం, వ్యసనాలకు దూరంగా ఉండటం, అంటే హెల్దీ లైఫ్ స్టైల్ ఇవి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రోగనిరోధక శక్తి ఉంటుంది. అంటే మిగతా వ్యక్తుల్లో ఈజీగా జబ్బు పడే అవకాశం ఉన్న వాళ్ళలాగా వీళ్ళకి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉన్నవారు ఈ క్యాన్సర్ అనే కాదు, రోగనిరోధక శక్తితో ప్రతి అంశము ముడిపడే ఉంటుంది. వారికి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటే ఖచ్చితంగా ఒక బాడీలో ఒక ప్యాథోజన్ అనేది ఎంటర్ అయ్యి అది మనకి డిసీజ్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా క్యాన్సర్ కూడా ప్రభావితం చెందుతుంది.
అండ్ సార్, ఈ యొక్క క్యాన్సర్లో మ్యాక్సిమం ఎన్ని రకాలు ఉన్నాయో మనకు తెలుసు. అంటే బ్లడ్ క్యాన్సర్ అని, బోన్ క్యాన్సర్ అని, బ్లడ్ క్యాన్సర్ అని చాలా ఉన్నాయి. అండ్ నోటి క్యాన్సర్ని మనం గుర్తించాలంటే గనక ఏ టెస్ట్ చేస్తారు?
నోటి క్యాన్సర్ కానీ శరీరంలో ఏ ఇతర భాగాల్లో క్యాన్సర్ వచ్చినప్పుడు కానీ the standard test అనే దాన్ని బయాప్సీ అంటాం. బయాప్సీ అంటే మనం ఎక్కడైతే ఇక్కడ క్యాన్సర్ లక్షణాలు ఉండవచ్చు ఇక్కడ అని గుర్తిస్తున్నామో అనిపిస్తుందో, క్లినికల్ ఎగ్జామినేషన్ ఒక పేషెంట్ని చెక్ చేసినప్పుడు అదే భాగంలో ఒక చిన్న ముక్క పరీక్ష చేసి దాన్ని పెథాలజిస్ట్ అనే ఒక డాక్టర్కి దాన్ని ఆ ముక్క పరీక్షను పంపించినప్పుడు వాళ్ళు మైక్రోస్కోప్లో దాన్ని కణాలు ఎటువంటివి ఉన్నవి, మంచి కణాలు ఉన్నాయా లేదంటే క్యాన్సర్ లక్షణాలు కణాలు ఉన్నాయా అని విశ్లేషించి మనకి రిపోర్ట్ ఇస్తారు. కాకపోతే ప్రతి వ్యక్తిలోనూ బయాప్సీ రిపోర్ట్ చేయడమా తప్పదా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో స్క్రీనింగ్ చేస్తాం మనం. ఒక లార్జ్ పాపులేషన్ గనక క్యాన్సర్ టెస్ట్లకు అవి చేసినప్పుడు, బయట ఎప్పుడైనా క్యాంపులు అవి పెట్టినప్పుడు స్క్రీనింగ్ టెస్ట్ అంటాం. అవి ఆ విధంగా టొలిడిన్ బ్లూ టెస్ట్ అని ఒక టెస్ట్ ఉంది. దాన్ని ఒక డై లాంటిది నోట్లో అప్లై చేసినప్పుడు అది పాజిటివ్ నెగిటివ్ రియాక్షన్స్ ద్వారా క్యాన్సర్ అవకాశం ఉందని నిర్ధారణకు రావచ్చు. అలాగే ఇప్పుడు కొత్తగా వేల్ స్కోప్ అనే పరికరం, దాన్ని లైట్ ఆన్ చేసినప్పుడు క్యాన్సర్ లక్షణాలు కల కణాలు రిఫ్లెక్షన్ ద్వారా ఒక విధంగా కనపడతాయి. కాబట్టి ఇవి రెండు ర్యాపిడ్ టెస్ట్ అయినప్పటికీ వీటి ద్వారా మాత్రమే ఇది ఫలానా క్యాన్సర్ అని చెప్పడానికి లేదు. ఖచ్చితంగా ఇది పాజిటివ్ వచ్చిన వాళ్ళకి అది ఏ కణాలు మార్పు చెందినాయి, ఎటువంటి రకమైన క్యాన్సర్ అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బయాప్సీ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయవలసింది.
అండ్ సార్ అంటే మ్యాక్సిమం క్యాన్సర్ అనేసరికి అన్ని వ్యాధుల్లాగా సేమ్ అంటే ఒకే ట్రీట్మెంట్ ఉంటుంది, నిజంగా ఒకే మెడిసిన్ లాగా ఉంటుంది, మందులతో తగ్గించవచ్చు అని బయట అవగాహన ఉంటుంది. కానీ క్యాన్సర్ దగ్గర వచ్చేసరికి ఆ వచ్చిన పేషెంట్స్ దగ్గర వచ్చేసరికి ఎలా ఉంటుంది అంటే క్యాన్సర్ వచ్చేసింది, అదొక బలమైన వ్యాధి, ఇంకా మరణాంతకర వ్యాధి అంటారు. నిజంగా క్యాన్సర్ని మెడిసిన్తో తగ్గించవచ్చా?
క్యాన్సర్ని మెడిసిన్తో తగ్గించవచ్చు, కాకపోతే అది స్టేజ్ని బట్టి ఉంటుంది. ఏ క్యాన్సర్ అయినా ఒక డిసీజ్ లాగే చాలా స్టేజెస్ ఉంటాయి. Stage 1, stage 2, stage 3, stage 4, stage 5. ఈ 5 స్టేజెస్లో ఒక వ్యక్తి ఎవరైనా మొదటి లక్షణాలు కనపడినప్పుడే క్యాన్సర్ జస్ట్ ఎఫెక్ట్ అయింది, ఎక్కువ ప్రదేశానికి వ్యాపించలేదు. అదేవిధంగా మనం నోటి క్యాన్సర్ గురించి భయపడాల్సింది ఏంటంటే అది లింఫాటిక్ స్ప్రెడ్. మనకి బ్లడ్ ఎలాగైతే బాడీలో సర్క్యులేట్ అవుతుందో లింఫ్ అనే ఒక ప్రత్యేకమైన ఫ్లూయిడ్ ద్వారా లింఫాటిక్ స్ప్రెడ్ అంటే ఇతర భాగాలకి, ముఖ్యంగా ఊపిరితిత్తులకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ లింఫాటిక్ స్ప్రెడ్ ద్వారా. కాబట్టి మనం చాలా ముందు లక్షణాలు ఉన్నప్పుడే గుర్తించినప్పుడు, ఇంతకు ముందు వీటిని ప్రీ మ్యాలిగ్నెంట్ లీజన్స్ అనేవాళ్ళం, ఇప్పుడు దాన్ని ఓరల్ పొటెన్షియల్లీ మ్యాలిగ్నెంట్ డిజార్డర్స్గా నామకరణం చేశారు రీసెంట్గా. అంటే తెల్లటి పూత, దీన్ని లూకోప్లేకియా అంటాం. ఎర్రటి పూత, దీన్ని ఎరిథ్రోప్లేకియా అంటాం. అదేవిధంగా లైకన్ ప్లానస్ అనే ఒక డిసీజు, ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అనే డిసీజ్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్తున్న ఈ నాలుగు కూడా ప్రీ క్యాన్సరస్ స్టేజెస్. ఒక వ్యక్తిలో ఈ తెల్లటి పూత, ఎర్రటి పూత, లైకన్ ప్లానస్ అంటే చర్మం పొర నోట్లో ఊడటం లాగా ఉండటం, ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటే నోటి చర్మం కొద్దిగా హార్డ్గా లెదర్ లాగా అవుతుంది, అంటే వాళ్ళు నోరు తెరవటం కూడా బాగా కష్టంగా తెరుస్తూ ఉంటారు. ఈ నాలుగు ఓరల్ పొటెన్షియల్లీ మ్యాలిగ్నెంట్ డిజార్డర్స్ వారికి క్యాన్సర్కు బారిన పడే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి వారిని ఈ స్టేజ్లోనే గనక నిర్ధారణ పరీక్షల ద్వారా డయాగ్నోసిస్ చేయగలిగితే వాటికి ఖచ్చితంగా ప్రత్యేకమైన మందులు ఉన్నాయి. ఈ మందులు ఎట్లా ఉంటాయంటే పైపూతగా రాసే ఆయింట్మెంట్ ఫామ్లో ఉంటాయి, అక్కడే ఇచ్చే ఇంజెక్షన్ ఫామ్లో ఉంటాయి, అదేవిధంగా మనం నోటి ద్వారా తీసుకునే టాబ్లెట్స్ ఫామ్లో కూడా ఉంటాయి.
అండ్ సార్ ఫస్ట్లో మనం మాట్లాడుకునే విధంగా జీన్స్ పరంగా అంటారు. మరి మా తాతగారికి వచ్చింది, ఇప్పుడు మా నాన్నగారికి లేదు, వాళ్ళ తమ్ముడి గారికి లేదు, మధ్యలో ఎవరికైనా రావాల్సిన ఒక అవగాహన ఉంటుంది, ఒక భయం ఉంటుంది. కానీ అలాంటి వాళ్ళు ఏ ఒక్క లక్షణాలు లేకుండా హాస్పిటల్ కానీ వెళ్తే కనుక వాళ్ళకి ఎలాంటి టెస్ట్ చేస్తారు?
ఖచ్చితంగా ఎవరైనా ఒక పేషెంట్ మా కుటుంబ సభ్యులకి ఇంతకు ముందు నోటి క్యాన్సర్ వచ్చిందని కానీ, లేదంటే దగ్గర బంధువుల్లో నోటి క్యాన్సర్ వచ్చిందని కానీ, మాకు కూడా టెస్ట్ చేయించుకోవాలని ఉంది, కొంచెం మాకు కూడా కొన్ని భయంగా ఉంది, లేదంటే అపోహ ఉంది, దాన్ని ఎట్లాగా క్లారిఫై చేసుకోవాలి అని అంటే కనుక ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీలో ఖచ్చితంగా దాన్ని తెలుసుకోవచ్చు. దాన్ని నాన్ ఇన్వేజివ్ జెనెటిక్ ఎస్సే అని చెప్తాము. నాన్ ఇన్వేజివ్ జెనెటిక్ ఎస్సే అంటే ఏంటంటే, ఇంతకుముందు నేను ఖచ్చితంగా క్యాన్సర్ని నిర్ధారించాలి అంటే బయాప్సీ టెస్ట్ అనేది ఖచ్చితం అని చెప్పాను నేను. అక్కడ ఒక ముక్క పరీక్ష చేయటం ద్వారా మాత్రమే నిర్ధారణకు రాగలం. ఇటువంటి family history, strong family history ఉన్న వాళ్ళలో కూడా ఒక బ్రష్ లాంటి పరికరం, దాన్ని సాఫ్ట్గా ఒక బ్రష్ లాగా ఉంటుంది. ఆ బ్రష్ని మనం నోట్లో కామన్గా వచ్చే భాగాలు ఇంతకుముందు చెప్పుకున్నాము, నాలుక, పెదవి, బుగ్గ చర్మం, ఆ ఏరియాలో ఈ బ్రష్ని రన్ చేసి దాంతోపాటు కొన్ని కణాలను తీసుకొస్తుంది ఆ బ్రష్. ఆ బ్రష్ పద్ధతి ద్వారా ఆ కణాలు మార్పు చెందుతున్న కణాలు ఏమైనా ఉన్నాయా, వీళ్ళకి స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది కాబట్టి అని చెక్ చేసుకోవచ్చు. దీన్నే జెనెటిక్ ఎస్సే అంటాం, అంటే నాన్ ఇన్వేజివ్ జెనెటిక్ ఎస్సే. ఈ విధంగా ఈ పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇది బాగా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది టెస్ట్. అందరికీ చేయాల్సిన టెస్ట్ కాదు. ఎవరికైతే ఎవరైనా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఇంతకుముందు మా దగ్గర బంధువుల్లో కానీ అతి సమీప బంధువులు, కుటుంబ సభ్యుల్లో కానీ జరిగిందని చెప్పినప్పుడు మాత్రమే చేయించుకోవచ్చు.
అండ్ సార్ మెడిసిన్ కోసం చెప్పారు, అంటే మ్యాక్సిమం ఫస్ట్ దశలో ఉన్నప్పుడు, ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మెడిసిన్ ద్వారా దాన్ని కంట్రోల్ చేయొచ్చు అని. అండ్ పూర్తిగా క్యాన్సర్ వచ్చేసిన తర్వాత దాని ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ఒకసారి పూర్తిగా క్యాన్సర్ నిర్ధారణ అయిన తర్వాత దీనికి ఇంకా మూడే ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి సర్జరీ, రెండవది కీమోథెరపీ అంటాం, మూడవది రేడియోథెరపీ. సర్జరీ అనేది అందరికీ తెలిసిన పదమే, అంటే ఆపరేషన్ చేయటం ద్వారా. ఒక్కొక్కసారి ఈ సర్జరీ ఎంత ఎక్స్టెన్సివ్గా ఉంటుంది అంటే ఒక చెడ్డ భాగం ఎక్కడైతే క్యాన్సర్ కణాలు ఎఫెక్ట్ అయినాయో దాని నుంచే ఆ భాగాన్ని తీయటం కాకుండా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్కి సంబంధించి ఇంతకుముందు నేను చెప్పినట్టు దీనికి లింఫాటిక్ సిస్టమ్ ద్వారా వ్యాప్తి చెందే గుణం ఉంది. అలాగే ఒక మెడ భాగం నుంచి ఈ గూడు ఎముక అంటాం, అంటే క్లావికల్ బోన్ నుంచి ఈ మెడ భాగం వరకు సుమారుగా 5 లెవెల్స్ ఆఫ్ లింఫ్ నోడ్స్ ఉంటాయి. ఆ లింఫ్ నోడ్స్ను కూడా తొలగించాల్సి వస్తుంది. కాబట్టి సర్జరీ అనేది చాలా ఎక్స్టెన్సివ్గా ఉండే ఆస్కారం ఉంది. ఎవరైతే లేట్ స్టేజెస్లో వచ్చారో వీళ్ళకి ఏ లింఫ్ నోడ్ ఇన్వాల్వ్ అయింది అనేది సిఈసిటీ ఆఫ్ నెక్, అంటే ఒక స్కానింగ్ ద్వారా లింఫాటిక్ సిస్టంలో ఉన్న నోడ్స్ ఫస్ట్ స్టేజ్లో ఇన్వాల్వ్ అయినాయా, సెకండ్ లెవెల్ ఇన్వాల్వ్ అయినాయా, థర్డ్ లెవెలా, ఫోర్త్ లెవెలా, ఫిఫ్త్ లెవెలా అనేవి ఈ స్కాన్ ద్వారా దాన్ని పరీక్షించి దాని ప్రకారం సర్జరీ చేయటం జరుగుతుంది. ఇంకా రెండవది కీమోథెరపీ. కీమోథెరపీ అనే పదం ఖచ్చితంగా ఇది మందుల ద్వారానే, కాకపోతే పైపోతగా టాబ్లెట్స్ ఫామ్లో పైపోతగా రాసే ఆయింట్మెంట్లు కాదు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఇంజక్షన్ల రూపంలో అది ఒక సైకిల్స్ లాగా జరుగుతుంది. అంటే ఒక వారం కీమోథెరపీ డ్రగ్స్ని పేషెంట్ బాడీలో పెట్టడం, తర్వాత గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇంకొక వారం మళ్ళీ చేయటం, లేదంటే ఒక నెలలో ఒక రోజున కీమోథెరపీ అనే డ్రగ్ని పేషెంట్ బాడీలోకి పంపించిన తర్వాత మళ్ళీ ఇంకొక 15 రోజులకి నెలకి మళ్ళీ సెకండ్ సైకిల్ ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా రేడియోథెరపీ అనేది కూడా ఇదే విధంగా ఉంటుంది, అది సైకిల్స్లో ఉంటుంది. ఇంత రేడియేషన్ ఇస్తే ఇది అక్కడ నుంచి వ్యాప్తి చెందకుండా ఉంటుందని రేడియేషన్ ఆంకాలజిస్ట్తో డిస్కస్ చేసిన తర్వాత కరెంట్ అంటాం మనం వాడుక పదంలో. రేడియేషన్ థెరపీ అంటే ఏంటి? కరెంట్ పెట్టడం అంటాం. అదేవిధంగా అది కూడా సైకిల్స్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది, మధ్యలో గ్యాప్ పీరియడ్స్ ఉంటాయి. అదేవిధంగా కీమోథెరపీ, రేడియోథెరపీ ఇలా సైకిల్స్ ప్రకారం. సర్జరీ అనేది ఒక్కసారిగా ఏ రోజైతే ఆపరేషన్ చేస్తామో ఆ రోజుతో దాని పని అవుతుంది. రేడియోథెరపీ మరియు కీమోథెరపీ మాత్రం సైకిల్స్ ప్రకారం జరుగుతూ ఉంటుంది.
అండ్ సార్, ఒక్కసారి క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి ఆ ట్రీట్మెంట్స్ అన్నీ అయిపోతాయి, మళ్ళీ రికవర్ అవుతాడు. రికవర్ అయిన తర్వాత కూడా మళ్ళీ తన ఉన్న అలవాటుని బట్టి కానీ లేకపోతే తనకున్న వ్యసనాలను బట్టి కానీ మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా? ఒక్కసారి ఒక మనిషికి క్యాన్సర్ వస్తే మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంది. దీన్నే రికరెన్స్ అంటాం. మిగతా వ్యాధుల్లాగానే ఒక అదుపు లేకుండా మళ్ళా అలవాట్లకి చేరినా, లేదనుకుంటే సర్జికల్గా కూడా ప్రతిసారి పేషెంట్ మీద చెప్పలేం. ఒక ఆపరేషన్ చేసినప్పుడు దానికి ఒక్కొక్క క్యాన్సర్కి మనకి లిటరేచర్ పరంగా ఒక 1.5 సెంటీమీటర్స్ నుంచి 2 సెంటీమీటర్స్ దూరంలో ఉన్న హెల్దీ టిష్యూని కూడా తీసేసేయాలి. ఈ హెల్దీ టిష్యూని కూడా తీయకపోతే రికరెన్స్ వచ్చే ప్రమాదం. రికరెన్స్ అంటే ఏంటి? మళ్ళా తిరగబెట్టడం. కాబట్టి సర్జరీ కూడా చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ చేసే సర్జన్ కూడా ఇది ఏ రకమైన క్యాన్సర్, దీనికి బౌండరీ ఎంత ఉండాలి అంటే చుట్టుపక్కల మొత్తం చెక్ చేసినప్పుడు ఎటువైపు చూసినా 1.5 నుంచి 2 సెంటీమీటర్స్ దాటి ఈ క్యాన్సర్ లక్షణాలు గల కణాలను దాటి మంచి లక్షణాలున్న సెల్స్లో కూడా ఆపరేషన్ చేసినప్పుడే అది సక్సెస్ అవుతుంది, అప్పుడు రికరెన్స్ అవ్వదు. రెండవది, చేయించుకున్న తర్వాత మళ్ళీ అదుపు లేకుండా వ్యసనాలు అలవాట్లు అలాగే కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా కూడా రికరెన్స్ వస్తుంది.
అండ్ సార్, ఇప్పుడు ఎలాగో మీరు చెప్పారు, అండ్ ముఖ్యంగా మిమ్మల్ని ఒక్క డెంటిస్ట్ని అడగాల్సిన విషయం ఏంటంటే కనుక మనకి డెంటల్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఎందుకంటే నోటి క్యాన్సర్ కాబట్టి డెంటల్ ప్రాబ్లం అంటే దంతాల యొక్క ప్రాబ్లమ్స్ వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా?
దంతాలు నుంచి క్యాన్సర్ సోకే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఒక దంతంలో ఏం జరగవచ్చు, పుచ్చు పన్ను అంటాం, పిప్పి పన్ను అంటాం, దాని నుంచి ఇన్ఫెక్షన్ లోతుగా వెళ్ళొచ్చు. ఇన్ఫెక్షన్ లోతుగా వెళ్ళినప్పుడు ఆ పన్నును తీసివేయడమో లేదంటే రూట్ కెనాల్ పద్ధతిలో దాన్ని సరిచేయడమో జరుగుతుంది. కాకపోతే ఏదన్నా ఒక ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ రోజులు అక్కడే ఉండిపోయి ఒక మనిషి దానికి సరైన చికిత్స తీసుకోకుండా సొంత వైద్యం చేసుకుంటూ టాబ్లెట్స్ అవి వాడినప్పుడు అది ఎక్కడికి మనకు ఒక దంతం అనేది అయిపోయిన తర్వాత అక్కడ ఉండే చిగుళ్ళు మరియు ఎముక ఉంటుంది, దవడ ఎముక. దవడ ఎముకని వాడుక భాషలో డెంటల్ టెర్మినాలజీలో అల్వియోలార్ బోన్ అంటాం మనం. అల్వియోలార్ బోన్లోకి వచ్చే క్యాన్సర్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. దీన్ని మనం సరైన టైంలో గుర్తించకపోతే ఎక్కువ రోజులు నిలబడిన ఇన్ఫెక్షన్, అదే పేషెంట్ కనుక ఒకవేళ బాగా సిక్గా ఉన్నారు అంటే మాల్ న్యూట్రిషన్ పేషెంట్స్ అంటాం, అంటే బాగా వీక్గా జనరలైజ్డ్ వీక్నెస్ ఉంది, లేదంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంది. సో ఖచ్చితంగా అల్వియోలార్ బోన్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని బోన్ క్యాన్సర్గా అంటే దవడ ఎముక క్యాన్సర్ కింద కూడా పరిగణిస్తూ ఉంటాం.
ఫైనల్లీ చెప్పాలి అంటే కనుక అందరూ మ్యాక్సిమం నోటి క్యాన్సర్ వచ్చే ఒక ప్రభావితంగా ఏ ముందుకెళ్ళి టెస్ట్ చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటి అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చే డాక్టర్ మీరే. అండ్ మీరు ఆ యొక్క క్యాన్సర్ యొక్క రోగాన్ని ఏ విధంగా గుర్తిస్తారు? అండ్ నోటి క్యాన్సర్ యొక్క వ్యాధికి మీ పాత్ర ఎంత?
ఖచ్చితంగా దంత వైద్యుని పాత్ర ఉంటుంది. నోటి క్యాన్సర్ మొదటిగా లక్షణాలని బయట పెట్టాలన్నా, లేదంటే ఒక పేషెంట్ చెకప్కి వచ్చినప్పుడు నోట్లో ఒక పూతలా కనపడినప్పుడు కూడా మనం వారిని అడుగుతూ ఉంటాం, ఎన్ని రోజుల నుంచి ఈ పూతగా ఉంది, ఈ పుండు ఎందుకు పడింది, మీరు ఏదైనా ఈ మధ్యకాలంలో పళ్ళలో ఆ బుగ్గ ఖర్చుకోవడం వల్లనో లేదంటే నాలుక ఖర్చుకోవడం వల్లనో ఏదైనా పుండు పడిందా, లేకుంటే దానంతట అదే వచ్చిందా అనేది మొదటి ప్రశ్నగా అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు నోటి మంట ఉంది, ఆహారం తీసుకోవడం మింగడం కొద్దిగా కష్టంగా ఉందని చెప్పినా, అక్కడ ఒకటి ఎర్రటి లేదా తెల్లటి పూత 2 వారాలు దాటి కూడా అక్కడే ఉండి తగ్గకుండా ఉంటున్నా, లేదంటే మనం పరీక్ష చేసినప్పుడు ఇది విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా రావచ్చు. గత ఇంటర్వ్యూలో చెప్పాను నేను, నోట్లో పుళ్ళు అనేవి విటమిన్ డెఫిషియన్సీ, కొంతమంది ఫిమేల్ పేషెంట్స్కి మెన్స్ట్రువల్ టైంలో కూడా నోటిపూత అనేది వస్తుంటుంది. ఇవన్నీ కొన్ని కామన్ రీజన్స్ మనం ఎక్స్క్లూడ్ చేసి ఎన్ని రోజుల నుంచి ఉంది పూత, మీరు పూత వచ్చిన తర్వాత ఏమేమి చేశారు, అది తగ్గకుండా ఎందుకు నిలబడింది అనే దాన్ని బట్టి కూడా డెంటిస్ట్ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మొదట అబ్జర్వేషన్ పీరియడ్ కింద చెక్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైం పేషెంట్ పిలిచినప్పుడు కూడా ఏ విధమైన మార్పు లేకుండా ఆ పూత అలాగే కంటిన్యూ అవుతుంటే ముందుగా బయాప్సీ పరీక్ష కంటే స్క్రీనింగ్ టెస్ట్ లాంటివి చెక్ చేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పిన టొలిడిన్ బ్లూ టెస్ట్ అని కానీ, లేదంటే వేల్ స్కోప్ అనే పరికరం ద్వారా కానీ దాని మీద లైట్ అప్లై చేసి అవి పాజిటివ్ రియాక్షన్ వస్తే అప్పుడు మనం పేషెంట్ని అలర్ట్ చేసి కొంచెం ప్రమాదంగా అనిపిస్తుంది బయాప్సీ చేద్దామని చెప్పి కన్విన్స్ చేసి అప్పుడు బయాప్సీ ద్వారా మాత్రమే ఖచ్చితంగా నిర్ధారించాలి.
అండ్ సార్, ఒక్క డెంటల్ హాస్పిటల్లో ఇటువంటి టెస్టులు చేయడానికి ఉందా?
ఉంది. అది ఏమీ ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు. రెండు కూడా బయాప్సీ అనేది ఎవరైనా అక్కడ ఎనస్థీషియా ఆ భాగంలో కొంచెం మత్తు ఇచ్చిన తర్వాత ముక్కు పరీక్ష చేసి దాన్ని ఒక ఫార్మలిన్ అనే సొల్యూషన్లో పెట్టి ల్యాబ్కు పంపిస్తుంటాం. ఇది కాకుండా ఇంతకు ముందు చెప్పిన టొలిడిన్ బ్లూ టెస్ట్ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. అది డ్రై రెడీగా ఉంటుంది. దాన్ని కాటన్తో ప్రభావితంగా అయిన భాగం మీద కానీ డౌట్ ఉన్న భాగం మీద కానీ అప్లై చేసినప్పుడు అది పాజిటివ్ నెగిటివ్ రియాక్షన్స్ కింద చూపిస్తుంది. అలాగే వేల్ స్కోప్ కూడా మరి అత్యంత ఖరీదైన మిషన్ ఏమి కాదు, అది సుమారుగా 1 లక్ష రూపాయల వరకు ఉంటుంది. అది ఖర్చు పెట్టి ఇక్కడ క్యాన్సర్ ప్రభావితమైన పేషెంట్స్ని మనం స్క్రీనింగ్ చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరు డెంటిస్ట్ కూడా వాడుకోదగిన patient.
And finally thank you so much sir. ఎందుకంటే నోటి క్యాన్సర్పై పూర్తి అవగాహన ఈరోజు మా MTV ప్రేక్షకులతో ఇంత మంచిగా షేర్ చేసుకున్నందుకు మా MTV తరపు మరి ఒకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అండ్ ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన ఆరోగ్యకరమైన విషయాలు ఎప్పుడు ముందుండి చెప్పడానికి, తెలియచేయడానికి, ఇంకెన్నో స్పెషల్ ఐటమ్స్ కానీ ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలియచేయడానికి MTV ఎప్పుడు మీ ముందే ఉంటుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.